Welcome to Hit T V Health. వయసు పెరిగే కొద్దీ చర్మంపై వృద్ధాప్య ఛాయలు కనిపిస్తూ ఉంటాయి. వృద్ధాప్య సంకేతాలు అందాన్ని పాడు చేస్తాయి. కాబట్టి చర్మం వృద్ధాప్యాన్ని నివారించడానికి చాలామంది ఫేషియల్స్, బోటాక్స్ వంటివి చేస్తుంటారు. కానీ అవి చర్మానికి అంత ఉపయోగపడవు. సమతుల్య ఆహారం, ఆర్ద్రీకరణ, ఆరోగ్యకరమైన జీవనశైలి చర్మం వృద్ధాప్య సంకేతాలను నెమ్మదిస్తుంది. అంటే వయసు పెరిగినా ముడతలు పడిన చర్మం గురించి ఆందోళన చెందాల్సిన పని లేదన్నమాట. సమతుల్య ఆహారంలో తృణధాన్యాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఉండాలి. వీటిని రోజువారీ ఆహారంలో తింటే చర్మ సౌందర్యాన్ని కాపాడుకోవచ్చు. చర్మంపై ముడతలు నివారించే పండ్లు ఇవే. ముందుగా బ్లూబెర్రీ చర్మ సంరక్షణకు సూపర్ ఫుడ్గా పనిచేస్తుంది. ఈ పండులో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు నిండుగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి. అలాగే ధర ఎక్కువైనా రోజు అవకాడో తినాల్సిందే. ఈ పండులో విటమిన్ ఈ ఉంటుంది. ఇది చర్మాన్ని ఆక్సీకరణ నష్టం నుంచి రక్షిస్తుంది. vitamin c అధికంగా ఉంటుంది. ఇది కొలాజన్ ఉత్పత్తి పెంచుతుంది. అవకాడో తినడం వల్ల చర్మం ఎప్పటికీ మెరుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎండ నుంచి చర్మాన్ని రక్షించడానికి సన్ స్క్రీన్ ఉపయోగించడం చాలా ముఖ్యం. సన్ స్క్రీన్తో పాటు దానిమ్మ పండ్లు కూడా తినాలి. ఇవి చర్మ సంరక్షణకు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అనేక చర్మ సమస్యలను నివారిస్తుంది. అలాగే పండిన బొప్పాయిలో విటమిన్ ఏ, సి, ఈ ఉంటాయి. ఇవి చర్మాన్ని అనేక విధాలుగా సంరక్షిస్తాయి. ఈ పండు తినడంతో పాటు పండు గుజ్జుతో చర్మంపై రాసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. పండిన బొప్పాయి చర్మంపై సహజమైన ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. రంధ్రాల్లో పేరుకుపోయిన మృత కణాలను క్లియర్ చేయడంలో సహాయపడుతుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.